విశాఖ ఏజెన్సీలోని వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్న మన పాడేరు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ఉత్తరాంధ్రుల ఇలవేల్పు ఆదివాసీల ఆరాధ్య దైవం శ్రీ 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 మోదకొండమ్మ అమ్మవారి పండుగ మహోత్సవం నేపథ్యంలో సోమవారం శతకంపట్టు వద్ద పండుగ రాటను ప్రతిష్ఠించారు. మోదకొండమ్మ అమ్మవారి ఆలయ చైర్పర్సన్ శ్రీమతి కొట్టుగుల్లి భాగ్యలక్ష్మి, ఆలయ కమిటీ ప్రధాన కార్యదర్శి కొట్టుగుల్లి సింహాచలం నాయుడు, ఉత్సవ కమిటీ అధ్యక్షులు రామారావు, ఉపాధ్యక్షుడు శ్రీనివాస్, ఇతర ఉత్సవ కమిటీ సభ్యులు భక్తులతో కలిసి అమ్మవారి పండుగ రాటను ప్రతిష్ఠించారు. ఈ సందర్భంగా భాగ్యలక్ష్మి మాట్లాడుతూ మే పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీలలో శ్రీ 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 మోదకొండమ్మ అమ్మవారి పండుగ మహోత్సవం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రతి ఏటా మాదిరిగానే ఈ సంవత్సరం కూడా అత్యంత వైభవోపేతంగా అమ్మవారి ఉత్సవాలు నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయని పేర్కొన్నారు. ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవంగా కొలిచే అమ్మవారి వేడుకలు నిర్వహణకు సంబంధించి ఉత్సవ కమిటీ అన్ని ఏర్పాట్లను చేస్తుందని పేర్కొన్నారు. అమ్మవారి చల్లని దీవెనలు ప్రజలందరిపైన ఉండాలని ఆకాంక్షించారు.
మన్యం ఆరాధ్య దైవం, మనందరి కల్పవల్లి, కోరికలు తీర్చే కొంగు బంగారం, ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దైవం అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు శ్రీ శ్రీ మోదకొండమ్మ తల్లి జాతర తేదీ మే పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటిన ఘనంగా నిర్వహించబడును. కావున భక్తులు యావన్ మంది పాల్గొని జాతర విజయవంతం చేయగలరని కోరుచున్నాం. ఇట్లు ఆలయ కమిటీ మరియు ఉత్సవ కమిటీ.